నవోదయ ఎంట్రన్స్ ఎగ్జామినేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ విడుదలైంది. ఇది వచ్చేసి లాస్ట్ డేట్ వచ్చేసి ఎక్స్టెండ్ చేశారు, అక్టోబర్ 7 వరకు ఉంటుంది లాస్ట్ డేట్ వచ్చేసి. ముందుగా దీన్ని అప్లై చేసుకోవడానికి ఈ విధంగా ఒక ఫామ్ ఉంటుంది. ఆ ఫామ్ను వచ్చేసి డౌన్లోడ్ చేసుకోవాలి వెబ్సైట్ నుండి. ఈ ఫామ్ వచ్చేసి ఫిలప్ చేసిన తర్వాత దీన్ని మనము వెబ్సైట్లో, అంటే జవహర్ నవోదయ అనే వెబ్సైట్లో మనము అప్లోడ్ చేయాలి. దీన్ని ఏ విధంగా ఫిలప్ చేయాలనేది ఒకసారి చూద్దాము. ఇక్కడ చూడండి, certified that the information given below are correct in respect of, అక్కడ మీ యొక్క నేమ్ రాయండి, అంటే స్టూడెంట్ నేమ్ రాసిన, పేరెంట్ నేమ్ రాసిన నేమ్ కాదు. సెకండ్ వచ్చేసి name of the student who is studying in class fifth in, ఏ స్కూల్లో చదువుతున్నారో ఆ స్కూల్ నేమ్ రాయండి. తర్వాత name of the school and interested to apply for Jawahar Navodaya Vidyalaya section test 2025. Okay, name of the candidate in block letters అని ఉంది. అక్కడ వచ్చేసి ఇంటి పేరుతో సహా బిగ్ లెటర్స్తోని రాయండి. తర్వాత వచ్చేసి ఫాదర్ నేమ్ బిగ్ లెటర్స్తోని రాయండి. మదర్స్ నేమ్ బిగ్ లెటర్స్తో రాయండి. Name of the guardian and relationship if any, parents లేని వాళ్ళు గార్డియన్ నేమ్ రాయొచ్చు. ఇక్కడ డేట్ ఆఫ్ బర్త్ చూడండి, DDMMYYYY అని ఉంది. ఇక్కడ ఫస్ట్ డిడి అంటే డేట్. ఫర్ ఎగ్జాంపుల్ 13 అయితే ఫస్ట్ దానిలో 1, సెకండ్ దానిలో 3 అని పెట్టాలి, 13. తర్వాత ఎంఎంలో మంత్ పెట్టాలి. ఫర్ ఎగ్జాంపుల్ 12 అయితే 1 2 అని పెట్టాలి. ఒకవేళ 5 అయితే 0 5 అని పెట్టాలి. ఇయర్, ఓకే, ఇయర్ వచ్చేసి 2012, 13 అయితే 2013 అని రాస్తే సరిపోతుంది. ఇన్ వర్డ్స్ అని ఉంది పక్కన, ఇన్ వర్డ్స్లో కూడా రాయాలి. ఇన్ వర్డ్స్ అంటే 13 ఉంటే 13 అని రాసి తర్వాత 06 అని, 2023 అని, 2012 అని వర్డ్స్లో రాయాలి. తర్వాత జెండర్, ఇక్కడ బాయ్ గర్ల్ ఏదైతే అది పెట్టేసి టిక్ పెట్టేసేయండి. తర్వాత జనరల్, ఓబీసీ, ఎస్సీ, ఎస్టీ ఏ క్యాస్ట్ అయితే ఆ క్యాస్ట్ టిక్ పెట్టండి. ఇక్కడ బీసీ వాళ్ళు వచ్చేసి ఓబీసీ పెట్టేసేయాలి. ఓకే, ఇక్కడ ఫిజికల్లీ ఏమన్నా హ్యాండిక్యాప్ అలాంటి అయితే ఇందులో మీరు ఏదో అది సెట్ చేసుకోవాలి. తర్వాత పర్సంటేజ్ ఆఫ్ డిజబిలిటీ అనేది రాయాలి, లేకపోతే విడిచిపెట్టండి అది. Aadhaar number of the candidate, ఇక్కడ ఈ డబ్బాలో ఆధార్ నెంబర్ రాయాలి బాక్స్లో. PAN number of the candidate, PAN number of the candidate అంటే ఇప్పుడైతే ఎవరైతే ఫిఫ్త్ క్లాస్ ఏ స్కూల్లో చదువుతున్నారో ఇది ఆ స్కూల్లో ప్రిన్సిపాల్తో సైన్ చేయించుకుంటాం కాబట్టి, సో ఆ స్కూల్లోకి వెళ్ళి మీరు పెన్ నెంబర్ అని ఉంటుంది, ఆ నంబర్ని ఇక్కడ ఎన్రోల్ చేయాలి. ఒకవేళ అది మ్యాండేటరీ కాదు, ఒకవేళ మ్యాండేటరీ కాదు, ఒకవేళ తెలిసినా తెలియకున్నా అది రాయకున్నా పర్లేదు. ఒకవేళ ఎట్లా స్కూల్కి వెళ్తున్నారు కాబట్టి రాయొచ్చు, వాళ్ళని అడిగి మీరు రాసుకోవచ్చు, లేకపోతే లేదు, అవసరం ఏం లేదు, నీడెడ్ ఏం కాదు. తర్వాత PIN number of the candidate, okay. Next వచ్చేసి అడ్రస్, మీ విలేజ్, మండల్, డిస్టిక్ అవన్నీ రాయండి. మొబైల్ నెంబర్ రాయండి. ఈమెయిల్ ఉంటే రాసేసేయండి. Identification marks of candidate, okay, పుట్టుమచ్చ అవి ఉంటే అవి రాసేయండి. యాన్యువల్ ఇన్కమ్ ఎంత ఉందో రాయండి. నేషనాలిటీ ఇండియన్, రిలీజియన్ వచ్చేసి హిందూ అయితే హిందూ, ఏదైతే అది పెట్టేసేయండి. ఇక్కడ మీడియం ఆఫ్ ఎగ్జామినేషన్ వచ్చేసి మీరు తెలుగు, ఇంగ్లీష్ అని పెట్టుకోండి. ఓకే, నేమ్ ఆఫ్ the, ఇక్కడ చూడండి ఈ బాక్స్ వచ్చేసి వెరీ ఇంపార్టెంట్. ఈ బాక్స్ చాలామంది రాంగ్గా రాస్తున్నారు, ఒకసారి చెక్ చేసుకోండి ఏంటనేది. ఫస్ట్ చూడండి పర్టికులర్స్ థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్ ఈ త్రీ స్కూల్స్లో ఎక్కడ చదువుకున్నది దాని ఇన్ఫర్మేషన్ వచ్చేసి రాయాలి. టోటల్గా ఇది కరెక్ట్గా రాయాలి. ఫస్ట్ వచ్చేసి name of the school, studied third, fourth and fifth studying and village and place. ఇప్పుడు థర్డ్ వచ్చేసి ఏ స్కూల్లో చదివారా, స్కూల్ నేము, విలేజ్ రాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఏదైనా ప్రైమరీ స్కూల్ అయిందనుకో, అప్పర్ ప్రైమరీ స్కూల్ వచ్చేసి ఇంకా కింద వచ్చేసి గోపాల్పూర్ అని రాసుకోవాలి ఇక్కడ. లేకపోతే క్లాస్ ఫోర్త్లో వచ్చేసి వేరే ఎక్కడ చదువుకోవడానికో, వేరే గవర్నమెంట్ ఏదైనా ప్రైవేట్ స్కూల్ అయితే ప్రైవేట్ స్కూల్ నేమ్ కరీంనగర్ అని రాసేయాలి. సో ఫిఫ్త్ క్లాస్ ఎక్కడ చదువుకుంటున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ గురుకులం స్కూల్ అయితే గురుకులం స్కూల్ కరీంనగర్ అని రాసేయాలి. సో స్కూల్ లొకేషన్ రూరల్ అర్బనా, ఇక్కడ రూరల్ అర్బన్ అనేది రాయాలి. థర్డ్ క్లాస్లో ఇప్పుడు థర్డ్ క్లాస్ స్కూల్ నేమ్ రాసాం, అది రూరల్ కిందకి వస్తుందా అర్బన్ కిందకి వస్తుందా రాయాలి. సో క్లాస్ 4 రూరల్ అర్బన్ కిందకి వస్తుందా రాయాలి. ఇది రూరల్ అర్బన్, రూరల్ అంటే పల్లెటూరు, అర్బన్ అంటే పట్టణ ప్రాంతాలు. సో ఈ విధంగా రాయండి. తర్వాత month and year of joining అనేది కొంచెం కరెక్ట్గా చూసుకోండి. ఇప్పుడు month and year of joining అంటే వాళ్ళు ఎప్పుడు జాయిన్ అయ్యారు అనేది ఉంటుంది. ఇప్పుడు మనం క్లాస్ ఫిఫ్త్ నుంచి వద్దాం. మంత్ ఇయర్ ఆఫ్ జాయినింగ్ ఏ విధంగా రాయాలనేది ఇది జాగ్రత్తగా వినండి. Month and year of joining అనేది ఇక్కడ ఫిఫ్త్ క్లాస్లో చూడండి, ఎప్పుడు జాయిన్ అయ్యారు, దాదాపు జూన్లో జాయిన్ అవుతారు, June 2024 fifth class. So ఈ జూన్ 2024 అయితే ఫోర్త్ క్లాస్ ఎప్పుడు అవుతుంది, జూన్ 2023. థర్డ్ ఏమవుతుంది, జూన్ 2022. ఇది 22, 23, 24. ఓకేనా? మళ్ళీ ఒకసారి వినండి. Month and year of joining first fifth class తీసుకోండి, జూన్ 2024. కొంతమంది జూన్లో కావచ్చు, జూలైలో కావచ్చు. ఓకే, మొత్తానికైతే 2024. ఫోర్త్ వచ్చేసి జూన్ 2023.
థర్డ్ వచ్చేసి జూన్ 2022. ఇది కరెక్ట్గా రాయండి. తర్వాత మంత్ అండ్ ఇయర్ పాసింగ్, ఇక్కడ ఫిఫ్త్ నుంచి రాయండి. Month and year of passing ఎప్పుడు అవుతుంది? ఏప్రిల్. ఏప్రిల్ ఇది 2025 అవుతుంది ఫిఫ్త్ క్లాస్. సో అది రాయడం అవసరం లేదు. సో ఫోర్త్ క్లాస్ ఎప్పుడు అవుతుంది? ఏప్రిల్ 2024 అవుతుంది. థర్డ్ క్లాస్ ఏమవుతుంది? ఏప్రిల్ 2023 అవుతుంది. గుర్తుపెట్టుకోండి మళ్ళీ ఒకసారి, month and year of passing fifth నుంచి రాయండి. ఏప్రిల్ 2025 అవుతుంది కాబట్టి రాయడం అవసరం లేదు. సో ఫోర్త్ క్లాస్ ఎప్పుడు అవుతుంది? ఏప్రిల్ 2024. థర్డ్ క్లాస్లో ఏప్రిల్ 2023. ఓకే, ఈ విధంగా రాయండి. తర్వాత నేమ్ ఆఫ్ the black అంటే మీ యొక్క మండల్ రాయండి. మండల్ అంటే ఆ స్కూల్ యొక్క మండల్ రాయండి. తర్వాత నేమ్ ఆఫ్ the district అంటే ఆ స్కూల్ యొక్క డిస్టిక్ రాయండి. తర్వాత నేమ్ ఆఫ్ the state అంటే స్టేట్ తెలంగాణ, తెలంగాణ, తెలంగాణ అని రాసేయండి. సో ఇవన్నీ రాసిన తర్వాత signature of the candidate, signature of the parent ఇలా సంతకాలు పెట్టేసాలి. కింద signature of the head master with seal. ఇవన్నీ కరెక్ట్ ఉన్నాయా వెరిఫై చూసుకొని ప్రిన్సిపల్ సిగ్నేచర్ అనేది పెట్టేస్తారు. ఇక్కడ పైన వచ్చేసి affix passport size photo of the candidate, ఇక్కడ ఒక ఫోటోను అతికిచ్చేసేయండి. దాని మీద కూడా సీల్స్ ఇవన్నీ ఇస్తారు కాబట్టి ఇది ఇలా రాసింది దాన్ని అప్లోడ్ చేస్తారు. ఓకే, అర్థమవుతుందా? ఏమైనా డౌట్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో పెట్టండి, నేను చేస్తాను, రిప్లై ఇస్తాను. దీనికి లాస్ట్ డేట్ వచ్చేసి ఎక్స్టెండ్ చేశారు. పైన వచ్చేసి 16th September అని ఉంది కదా, సో టెన్షన్ పడకండి, అది మనకు నెక్స్ట్ మంత్ అంటే అక్టోబర్ 7 వరకు పెట్టేశారు. 7 వరకు మనం దీన్ని అప్లోడ్ చేసుకోవచ్చు. దీనికి ఫీ వచ్చేసి అప్లికేషన్ ఫీ ఏం లేదు. సో అందరూ అప్లై చేసుకోవచ్చు, ఫ్రీయే అప్లై చేసుకోవచ్చు. మీ దగ్గర ఉన్న ఆన్లైన్ సెంటర్ లేదా మీ సేవా సెంటర్లోకి వెళ్ళి అప్లై చేసుకోవచ్చు. ఓకే, దీనికి సంబంధించిన ఏమన్నా ఇన్ఫర్మేషన్ కావాలంటే, దీనికి సంబంధించిన ఇది ఎలా ప్రిపేర్ అవ్వాలంటే చాలామంది అడుగుతుంటారు. ఏమన్నా బుక్స్ బయట బుక్ స్టాల్లో దొరుకుతాయి, ఒకసారి చూడండి. దాన్ని ఒకసారి చూస్తే ప్రీవియస్ క్వశ్చన్స్ వస్తే మీకు కొంచెం ఐడియా రావచ్చు, పిల్లలకు చెప్పుకోవచ్చు. ఓకే, దీనికి సంబంధించిన వీడియోస్ ఏమైనా ఉంటే యూట్యూబ్లో కూడా సెర్చ్ చేయండి. నాకు కూడా వీలుంటే ఏమన్నా ఉంటే వీటి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Okay, thank you.